వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
ఫస్ట్ టైం రాక్షస ప్రభుత్వం నడుస్తా ఉంది. వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, పొదలకూరు మండలం వాళ్ళు మీ నాయనకి నీకు రాజకీయ భిక్ష పెట్టారు. నువ్వు ఎందుకు ఎందుకు ఒక్క పని చేయకుండా ఈ మండలాన్ని బీడు పెట్టించావు? మేము ఓడిపోయి మేం చేసిన దాకా ఎందుకు ఇక్కడ దిక్కు లేదు? కార్యక్రమం వందల కోట్ల రూపాయలు పెట్టి మేము చేయించాం, నువ్వెందుకు చేయించలేదు? ఆయన బుద్ధి ఏందో ఆయన బుద్ధి ఏందో ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, మనసుకు తెచ్చుకోండి. పొదలకూరు మండలం వాళ్ళు పేదరికంలో ఇట్టే ఉండాలా? వాళ్ళకి పంట పొలాలకి నీళ్లు రాకూడదు, వాళ్ళకి తాగేదానికి నీళ్లు ఉండకూడదు, వాళ్ళకి మంచి హాస్పిటల్ ఉండకూడదు, వాళ్ళకి రోడ్లు ఉండకూడదు. ఇట్టుంటేనే మాట వింటారు పేదరికంలో ఉంటే అని చెప్పి మిమ్మల్ని అందరిని అక్కడే పెట్టాడు. నేను వచ్చిన తర్వాత పొదలకూరు మండలం రూపురేఖలు మారింది. మళ్ళీ దురదృష్టం, మళ్ళీ గెలవలేకపోయినాం. ఎన్ని పనులు చేసినా ఆ ఒక్క క్షణం ఆ ఒక్క క్షణం ఆ ఓటేసేటప్పుడు ఎవరు మంచి చేశారు, ఎవరు మేలు చేశారు, ఎవరు చెడు చేశారని ఒక్క క్షణం ఆలోచిస్తే ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండేది.